నువ్వు పోలీసా?
పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా? పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటారా?
ఇవ్వండి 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 ఇచ్చేయండి
పోలీసు పోలీస్ కంప్లైంట్
ఇచ్చిరా
ఇచ్చేయండి
ఇమ్మంటారా?
ఇచ్చిరా,
ఇచ్చేయండి ఇచ్చేయండి పోలీస్
సరే సరే
ఫోన్ చేయి.
కంప్లైంట్ ఇచ్చేయండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేయండి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేయండి.
సరే.
నీకు అడగటానికి మీకు రైట్ ఏంటి? మీకు రైట్ ఏంటి?
నేను పబ్లిక్
పబ్లిక్ అయితే ఎవరిని అడుగుతారు? ఏమడుగుతారు? నేను సిగరెట్ తాగమని చెప్తాను, వ్యభిచరించమని చెప్తాను, దొంగతనం చేయమని చెప్తాను, పబ్లిక్ అడగాల.
మేడం, ఇక్కడ రామ్ లో మత ప్రచారం జరుగుతుంది.
ఏం చేయట్లేదు, నుంచున్నా, ఏం చేయట్లేదు, ఏమి చేయట్లేదు, నుంచున్నాం.
పబ్ నుంచున్నా, ఈ బోర్డు పట్టుకుని నుంచున్నామండి. దీంట్లో తప్పేముంది చెప్పండి, తప్పేముంది చెప్పండి.
మీకు వచ్చిన నష్టం ఏంటంటున్నాను.
మీ భగవంతుడు ఒక్కడే భగవంతుడు, ఏడవడు భగవంతుడు అని అర్థం ఏంటి?
ఎవరు చెప్పారండి అలాగా?
మా ఇష్టం అండి అది, మా ఇష్టం అది, మా ఇష్టం అది.
మేము అలా అనలేదు, మా ఇష్టం.
నువ్వు చెప్పాలేంటి నాకు?
మీ ఇష్టం కాదు, మీ ఇష్టం కాదు, మీ ఇష్టం
ఎవరిష్టం
ఇప్పుడు ఏంటి?
అంటే కుదరదు,
ఎవరిష్టం ఎవరిష్టం
ఏం చేయమంటావు?
మీ ఇష్టం అంటే
ఏం
ఏం చేయమంటారు?
కుదరదు,
చేయమంటావు?
ఎవరిష్టం
మీ ఇష్టం అంటే కుదరదు, కుదరదు.
ఫోన్ చేయి, పోలీసులకు ఫోన్
మీ ఇష్టం అంటే
ఏ అంటే అంటే
చేయి.
మీ ఇష్టం అంటే కుదరదు.
మేం చేయము, నేను వందకు ఫోన్
ఒక నిమిషం.
రాజ్యాంగంలో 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 ఉంది.
చేస్తా. ఆగు ఆగు,
ఏమని?
రాజ్యాంగాన్ని అనుసరించి మేము మాట్లాడుతున్నాం.
వందకు నేను ఫోన్ చేస్తా.
రాజ్యాంగంలో మత ప్రచారం చేయకూడదు.
వందకే మీరు చెయ్యండి, నేను చేస్తా.
మత ప్రచారం చేసేటప్పుడు మత ప్రచారం చేసుకునేటప్పుడు పోలీస్
వందకి నేను ఫోన్ చేస్తున్నా.
దేనికి పర్మిషను?
పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి.
దేనికి పర్మిషన్?
నువ్వు ఎక్కడుందో చూపించు నాకు, ఎక్కడుందో చూపించు.
ఎక్కడ చూపి ఆర్టికల్ ట్వంటీ చూపించండి.
ఏ ఆర్టికల్లో ఉంది?
నిజమైన దేవుడని నువ్వు చెప్పు, చూపిస్తా బైబిల్లో. నేను చెప్తున్నా, చూపించు.
నేను చూపిస్తా.
ఏ బైబిల్ చూపిస్తా మరి చెప్పాలిగా.
నీకు చెప్పాలేంటి నేను? నువ్వు కాదని చూపించు, కాదని నువ్వు చూపించాయా?
ఇప్పుడు ఇప్పుడు మిమ్మల్ని అడగలేదు కదా.
కాదని నువ్వు చూపించు.
నేను చెప్తా వాక్యాలు, నేను చెప్తా ఏ వాక్యం
మేము గంట గంట ఉండి వెళ్దాం అనుకున్నాం, నీకోసం ఇంకో గంట ఉంటాం, నీకోసం ఇంకో గంట ఉంటాం.
గంట గంట రెండు నువ్వు గంట కాకపోతే
బోర్డు మా ఇష్టం, బోర్డు మా ఇష్టం,
మా ఇష్టం. దాన్న
మేము ఎవరికి చెప్పట్లేదు.
ఇలా మత ఉద్ధారకంలాగా వచ్చారు, మీకు వచ్చేసిందంట. అన్నిటికీ సిద్ధమే.
ఇప్పుడు ఇప్పుడు అలా ఉండండి ఒక్క నిమిషం.
ఎస్ ఎస్ వచ్చినంత మాత్రాన పీకేయడానికి ఎదురే కానీ ఏంటి ఎస్ ఎస్ ఏంటి ఎస్ ఎస్
ఏంటి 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 మీ ధైర్యం? ఏంటి మీ ధైర్యం? ఏంటి ఏంటి మీ ధైర్యం చెప్పండి.
మీ
మీ ధైర్యం ఏంటి?
మీ ధైర్యం ఏంటి చెప్పండి, మీ ధైర్యం ఏంటి?
ఏంటి మీ ధైర్యం?
కాదు, మీరు ఎందుకు మీరు ఎందుకు వచ్చి మా
ఏంటి మీ ధైర్యం? అంటే వీళ్ళంతా మాలాబాది గోళ్ళు ఏమైనా పర్లేదనా మీరు? మీరు ఏమైనా పర్లేదనా?
అంటే ఇప్పుడు కాపులు కాపులు కమ్ములు రాజులు క్రైస్తవులు కాదా?
ఏంటి ఏంటి ఇప్పుడు ఆయన సాహిబ్ గారు, ఆయన సాహిబ్ గారు ఏమంటారు మీరు?
మీరు మాదిగోండి ఏంటి?
ఏమంటారు మీరు? వెళ్ళబయ్యా బాబు, పీకండి నొప్పి, పీకండి నొప్పి, పీకండి నొప్పి.
ఇప్పుడు ఆగు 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 ఆగు, ఫోన్ అందుకు
చేయి వందకి చేయి ఫోను, వందకి చేయి.
ఎవరికైనా చేసుకోండి అయ్యా, ఎవరికి చేసుకోండి చేసుకోండి.
నువ్వు చేసుకో, నువ్వు చేసుకో, నువ్వు చేసుకోవయ్యా,
మీకు ఇబ్బంది ఏంటని చెప్పండి, మీకు ఇబ్బంది ఏంటి?
చేసుకో,
గొడవలు కాదు.
నువ్వు చేసుకో.
ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడు.
నన్ను అడగటానికి మీరెవరయ్యా? నన్ను అడగటానికి మీరెవరు?
పోలీస్ వారి పర్మిషన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఒకటి
తెచ్చుకో, నువ్వు తెచ్చుకో.
మత ప్రచారం కాదు, మైక్ మైక్కి మైక్కి పర్మిషన్ కావాలి, మైక్కి పర్మిషన్ కావాలి, కేకలు ఇస్తే పర్మిషన్ కావాలి.
మైక్ ప్రచారం కాదు, ప్రచారం చేయకూడదు, ప్రచారం చేయకూడదు.
తెచ్చుకో.
మేము మాట్లాడట్లేదు, నిలబడ్డాం ఇక్కడ గంట నిలబడ్డాం, మేము మాట్లాడట్లేదు, మేము ఎవరికి చెప్పట్లేదు,
మేము టెంపుల్ కాడ లేము, మేము టెంపుల్ కాడ లేము, టెంపుల్ కాడ లేము.
టెంపుల్ గా లేము, ఎవరికి ఏం చెప్పట్లేదు. ఏమండి ఏది గుడి?
ఏది గుడి?
కళ్ళు తెంగాడంటే
ఆగు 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 ఏ ఆగు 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 ఆగండి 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 ఆగండి.
తెంగాడంటే ఏంట్రా? కళ్ళు తెంగాడంటే బూతులు మాట్లాడుతున్నావేంటి? మగోడు ఏంటి మీరు? మగోడు ఎట్లా మాట్లాడచ్చు?
వాళ్ళ బూతులు మాట్లాడచ్చు, ఆయన బూతులు మాట్లాడచ్చు, ఆయన బూతులు మాట్లాడచ్చు, ఆయన కేకలేయచ్చు.
నిదానంగా మాట్లాడినా
మమ్మల్ని కొడతారు వీళ్ళు.
ఏమండి నిలబడ్డాం, మమ్మల్ని కొట్టకు వస్తున్నారండి.
మా దగ్గర వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి అన్ని. వీళ్ళు మమ్మల్ని కొట్టకు వస్తున్నారు. కళ్ళు తెంగాడు అంటున్నాడు అతను, కళ్ళు తెంగాడు అంటున్నాడు అతను.
మీకు శాతం మీ గ్రంథాలు తీసుకొచ్చుకొని కూర్చోండి. ఎవడెంత ఎంత ఎవరి దగ్గర ఎంత జ్ఞానం ఉందో తేలిపోద్ది.
ఇప్పుడు మీకు అంత నొప్పి ఎందుకండి? మీకు అంత నొప్పి ఏంటి?
చేశాలు అయితే లోపలేపిచ్చేస్తాం.
మీరు కంగారు పడుతున్నారు, మీరు కంగారు పడకు, మీరు కంగారు కంగారు పడకు, కంగారు పడకు, కంగారు పడకు.
ఎల్లవయ్యా నువ్వెవడు చెప్పేది? వందకు ఫోన్ చేయి, వందకు ఫోన్ చేయి, వందకు ఫోన్ చేయి. ఇదిగో దమ్ముంటే దీనికి ఆన్సర్ చెప్పండి, దమ్ముంటే దీనికి ఆన్సర్ చెప్పండి. ఎవడైనా సరే ఆన్సర్ చెప్పండి. మీరు కేసు పెట్టండి, పోలీసు వాళ్ళకి చెప్పండి, పోలీసు వాళ్ళకి చెప్పండి, ఇట్లా ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
దానికి ఆన్సర్ చెప్పండి
కళ్ళు ఎవడు తెంగాడంటాడు? నన్ను పట్టుకుని తోశాడు, నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు. అది రిపోర్ట్ పెడుతున్నాను. నేను వందకు ఫోన్ చేసి నన్ను మ్యాన్ మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు.
సార్. ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
నువ్వు చెయ్యొత్తావు,
ఆగు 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 ఆగు, ఓకే ఓకే ఓకే, ఆగు ఒక నిమిషం ఆగు, మాట్లాడండి.
ఆగు, నువ్వు తిట్టాడు, కొట్టాడు.
ఇదిగో సార్, వరప్రసాద్ గారు, వరప్రసాద్ గారు,
నేను ఎత్తలేదు. వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి,
బాబు
వరప్రసాద్,
వీడియో ప్రూఫ్స్ ఉన్నాయి.
మీద మీదకి వచ్చేస్తున్నాడు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం,
వీడియో ప్రూఫ్స్
ఒక నిమిషం.
నిదానంగా మాట్లాడమన్నా.
అడుగుతాం.
ఆగు ఆగు ఆగు. ఇప్పుడు సార్ ఇలా రండి, పక్కకు రండి. కాదు,
నీకేం సంబంధం? నీకేం సంబంధం? పోలీసు వాళ్ళు ఉన్నారు, నీకేం సంబంధం?
మీకు సంబంధం లేని విషయాలు అడుగుతున్నారు.
నువ్వు పోలీసువా? నువ్వు పోలీసువా?
అందుకు కొడతా వచ్చేస్తాయండి, అందుకు కొడతా వచ్చారండి మీదకి.
నువ్వు చట్టానివా? మమ్మల్ని ఎందుకు తోసావు నువ్వు?
ఎవరు వచ్చారు? నువ్వు నిదానంగా మాట్లాడవా అన్నా మమ్మల్ని
మమ్మల్ని ఎందుకు తోసావు నువ్వు?
కళ్ళు తెంగారంటే ఏమంటారు?
నిదానంగా మాట్లాడమన్నా.
కళ్ళు తెంగారంటే
ఒక నిమిషం ఆగండి,
అవును, అందు ముందు నేను
ఏమంటారు?
ఆగండి, ఒక నిమిషం ఆగండి, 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 మీరు ఆగండి, మీరు ఆగండి.
అన్నానండి నిదానంగా మాట్లాడండి. మరి చేస్తున్నాడు వచ్చేస్తున్నాడు అంటే మరి మొగలాగా
కొడతారేంటి? కొడతారేంటి?
ఇప్పుడు మీరు ఏం ఏం కావాలని వచ్చారు?
మేము ఫోన్ చేసాం, మా వాళ్ళు వస్తారు కదా, ఆగండి, మీరు ఇక్కడే ఉండండి.
కాదు, మీరు ఏం కావాలని వచ్చారు? ఏం కావాలని వచ్చారు మీరు?
ఉండు, తెల్లవాళ్ళు నిల్చో, నాకేం ఇబ్బంది లేదు.
నన్ను తిడుతున్నారండి, నన్ను తిట్టారండి
మేము అడిగే నిదానంగా మాట్లాడు. గుడి దగ్గర ప్రచారం చేయకండి.
సార్.
మేము మౌనంగా ఉంచున్నామండి ఇలాగా.
మేము ఇక్కడ నుంచుని మౌనంగా నుంచున్నాం సార్. నుంచుంటే వచ్చి మీకు పర్మిషన్ ఉందా, మిమ్మల్ని ఇక్కడికి ఎవడు రమ్మన్నాడు, మీ కళ్ళు తెంగారు, అక్కడ గుళ్ళు ఉన్నాయని చెప్పి మ్యాన్ హ్యాండ్లింగ్ చేశాడు. నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను కొట్టాడు, కొట్టాడు.
అతను కొట్టలేదు, మేమున్నాము సాక్ష్యం. అతను కొట్టలేదు, అతను కొట్టలేదు.
మా దగ్గర వీడియో సాక్ష్యం ఉంది, వీడియో సాక్ష్యం ఉంది. ఈయనకి చెప్పాలంట, ఈయన పర్మిషన్ కావాలంట.
వాళ్ళే రకరకాల ప్రవచనం పంచుతున్నారు.
మీరు చెప్పండి, నీట్గా చెప్పండి.
ఇదిగో
మీరు అక్కడ ఏం చేస్తున్నారు చెప్పండి.
దానికి ఆన్సర్.
హిందూ దేవాలయం ముందు హిందూ దేవాలయం ముందు వీరు వచ్చేసి
హలో,
ఏమండి మీరు ఆగండి.
టోపీలు పంచుతున్నారు.
హలో హలో, మీరు ఆగండి.
ఇక్కడ అనవసరంగా రాద్ధాంతం చేస్తున్నారు.
హలో, ఆయన
ఇక్కడ మేము హిందువులుగా హిందువులుగా ప్రశ్నిస్తే వీళ్ళు మా మీద తిరగబడుతున్నారు.
దానికి ఎదురుగుండి చెప్తున్నా, దాని పక్కన ఉండి చెప్తున్నా.
దానికి దీనికి ఎంత దూరం ఉందన్నా?
మేము మౌనంగా మౌనంగా ప్లకార్డులు పట్టుకుని మా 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 విశ్వాసాన్ని
మీరు అడగాలని అడుగుతున్నారు తప్ప, మీరు చెప్పాలని చెప్తున్నారు తప్ప.
ఎదురుగానే ఎందుకన్నారు మీరు? ఆ పదం ఎందుకు వాడారు?
ప్రకటించుకుంటున్నాం.
ఎదురుగా ఎక్కడ ఎదురు?
హిందూ మతాన్ని మాత్రం వచ్చి మమ్మల్ని తిట్టి, మమ్మల్ని కళ్ళు తెంగారని తిట్టి మమ్మల్ని కొట్టారండి.
గుడికి ఎదురుగా అంటే ఎటన్నా? గుడికి ఎదురుగా అంటే ఎటు వస్తుంది చెప్పండి ఒకసారి.
మా రక్షణ కల్పించండి. వీరెవరు పోలీసు వాళ్ళు కాదు, చట్టం పోలీసులు అడిగితే మేము సమాధానం చెప్తాం. మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు ఏంటంటే మేము ప్రచారం ఎక్కడైనా చేసుకోవచ్చు, కానీ మేము ఎవరిని పిలిచింది లేదు, ఎవరికి ప్లకార్డులు ఇచ్చింది లేదు, ఎవరిని మత విశ్వాసాలు దెబ్బతీసింది లేదు, ఎవరిని విమర్శించింది లేదు. మా విశ్వాసాన్ని చెప్పుకుంటున్నాం. దీనికి వీళ్ళకి బాధ కలిగి మమ్మల్ని ఇక్కడ కొట్టడానికి వచ్చారు. దయచేసి ప్రజలు ఆలోచించాలి, చట్టం మమ్మల్ని రక్షించాలి, మాకు రక్షణ కల్పించాలి.